ధైర్యం ప్రజాబలం చూసి కదా మీరు ఊరు. నిన్న chandrababu గారు ఏదో ఛాలెంజ్ అంటాడు ఎక్స్లో. ఎక్స్ అంటే ఏంటి? ఎక్స్ అంటే ఏంటి?
ఏమో సార్ మాకు తెలియదు.
మాజీ. ఆడు పర్మనెంట్గా ఎక్స్, అందుకని ఆడు ఎక్స్ను దాన్ని ఎన్నుకుని ఆ ఎక్స్లో ఛాలెంజ్. ఆడు పర్మనెంట్గా ఎక్స్, ఆ ఎక్స్లోనే ఆడు ఛాలెంజ్లు చేసుకోవాలి. ఎవడన్నా ఇంకా ఎక్స్లో ఎవరు ఉన్నారా? కిరణ్ కుమార్ రెడ్డి అట్టంటే వాళ్ళు, వాళ్ళతో చేసుకోమనండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్ ముఖ్యమంత్రి, పర్మనెంట్ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి. chandrababu నాయుడు ఎక్స్ ముఖ్యమంత్రి, పర్మనెంట్. కాబట్టి ఎక్స్ గాడు ఇంకెవడన్నా ఎక్స్ గాడులు ఉంటే వాళ్ళతో చేసుకోమనండి ఎక్స్లో.
నిన్న ఏబిఎన్ రిపోర్టర్ మీద దాడి చేశారు కదా సార్, దాని మీద మీరు
నానా పది లక్షల మంది జనం వచ్చారు, ఏబిఎన్ విలేకరణ కాబట్టి దాడి చేసి వదిలేశారు. అదే రాధాకృష్ణ, రామోజీరావు, బిఆర్ నాయుడు, ఆ పౌడర్ డబ్బా గాడు వచ్చారనుకో, చెప్పేది నా అడిగావు చెప్తాను మళ్ళీ మాడుతావు, అడిగింది నువ్వే కదా.
అంటే వీళ్ళు దాంట్లో.
ఇప్పుడు పది లక్షల మంది ఉన్నప్పుడు chandrababu జగన్మోహన్ రెడ్డి గారు సైకో అని, చంద్రమో జగన్మోహన్ రెడ్డి దొంగ అని, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం సర్వనాశనం చేస్తాడని చెప్పే నా కొడుకులు ఎవరు? ఆ ఏబిఎన్, టీవీ ఫైవ్, ఈటీవీ, ఆ పౌడర్ డబ్బా ఛానల్, వీళ్ళు నలుగురే కదా. ఇప్పుడు వాళ్ళు విలేకరులు వచ్చారు కాబట్టి కొట్టి వదిలేశారు. అంతమందిలోకి రావచ్చా? మేము బ్యాన్ చేసాం. ఎందుకు రావటం? ఎందుకు బ్యాన్ చేసాం? ఎందుకు వచ్చి తన్నులు తింటాం? అంతమంది మాపు జనంలో ఎవడెవరిని కొడతాడు ఏమో తెలుస్తుందా? ఎవడన్నా ఆపగలడా? ఎవరన్నా కంట్రోల్ చేయగలరా? ఇప్పుడు మేము కొట్టమని చెప్పం, మాపు జనంలోకి వస్తే ఊరుకుంటారా? అదే రాధాకృష్ణ, రామోజీరావు, బిఆర్ నాయుడు, మహా ఆ పౌడర్ డబ్బాగాడు వస్తే ఏమయ్యేది? కీలు కీలు ఏలు కేలు తీసేవారు, తర్వాత మమ్మల్ని అనేవారు. దయచేసి దయచేసి వైఎస్ఆర్సీపీ పబ్లిక్ మీటింగులు మాపుగా జనం కార్యకర్తలు నాయకులు వచ్చినప్పుడు మీరు వస్తే రండి, కానీ ఆ ఏబిఎన్, ఆ టీవీ ఫైవ్, ఆ ఈటీవీ, ఆ మహా న్యూస్ ఇటువంటి లోగోలు పట్టుకు రామాకండి. ఎందుకంటే ఆపలేం కదా. పబ్లిక్లోకి వచ్చినప్పుడు పది లక్షల మందిలోకి వచ్చినప్పుడు రకరకాల వాళ్ళు ఉంటారు. వచ్చేసి ఛానల్ పట్టుకుని రోజు తెల్లారు లేచిన కానీ జగన్మోహన్ రెడ్డి గారిని బండబూతులు తిట్టే నా కొడుకులు చూస్తే ఊరుకుంటారు కార్యకర్తలు? తప్పు కదా, అటు రావచ్చా? ఇప్పుడు మా సాక్షి వాడు తెలుగుదేశం పార్టీ మీటింగ్ జరుగుతూ ఉండగా ఓపీ వ్యాన్ వేసుకెళ్తే ఏమవుద్ది? కొట్టరా? అవి ఎవడి చేతిలోనే ఉండో కంట్రోల్ చేసుకునే పని ఉండదు. దయచేసి రాధాకృష్ణకి, రామోజీరావుకి, బిఆర్ నాయుడికి, ఆ పౌడర్ డబ్బాకి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, దయచేసి మీ లోగోలు పట్టుకుని మా మీటింగుల్లోకి రామాకండి. ఎందుకంటే మా కార్యకర్తలు, మా నాయకులు మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదని చెప్పి తిరుగుతున్నారు. మీరు అంతమంది మాపు జనంలోకి వస్తే ఆ నలుగురు రాధాకృష్ణ వచ్చినా, బిఆర్ నాయుడు వచ్చినా, పౌడర్ డబ్బా వచ్చినా, రామోజీరావు వచ్చినా కీలు కీలు ఏలు కేలు పీకి అవతల వారేస్తారు. తర్వాత మా మీద పడి ఎడితే మేమేం చేయలేం.